విశాఖ ఉక్కు కాంట్రాక్టు కార్మికులు తమ భవితవ్యంపై ఆందోళన చెందుతున్నారు. ప్లాంటులో కాంట్రాక్టు కార్మికులను అర్ధాంతరంగా తొలగించడాన్ని నిరసిస్తూ హెచ్ఓడి మరియు ఈడీ వర్క్ కార్యాలయాల వద్ద ఆందోళన చేపట్టారు. న్యాయం చేయాలి అంటూ నినాదాలు చేశారు. కార్మికులు మాట్లాడుతూ ఉత్పత్తిలో ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్నప్పటికీ కాంట్రాక్టు కార్మికులను తొలగించడం అన్యాయమేనన్నారు. ప్లాంటులో కార్మికులంతా దినదిన గండంగా పనిచేస్తున్నారని ఈ సమయంలో కాంట్రాక్టు కార్మికులను తొలగించడం బాధాకరమన్నారు. ఇదే జరిగితే వేలాది కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా జిల్లాలోని మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి కాంట్రాక్టు కార్మికులు కొనసాగేలా చర్యలు తీసుకోవాలి అని కోరారు.
ఈరోజు కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు కార్మికులందరూ కూడా కట్టుబడి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ జీవన ఉపాధి పోతుంది, జీవితమే పోతుందని భావిస్తూ ఏవైతే కార్మిక సంఘాలు వాళ్ళ కోసం పిలుపునిచ్చాయో దానికి కట్టుబడి ఫేస్ స్కాన్ వేయడం మానేశారు. అదేవిధంగా విధుల్లోకి వెళ్లకుండా విధులు బహిష్కరించి హెచ్ఓడి ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ నిరాహరిస్తున్నారు. ఈరోజు స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ ఎంత మొండిగా వ్యవహరిస్తుందో, జీతాలు ఇవ్వకపోయినా సరే కార్మికులందరూ పనిచేస్తున్న తరుణంలో కార్మికులందరినీ తొలగించి బయటను పెట్టేయాలని చెప్పి ఆలోచన ఈ యొక్క మేనేజ్మెంట్ చేసింది. అదేవిధంగా నిన్న మొన్న ఆర్ఎల్సీ దగ్గర మొన్న మీటింగ్ అయింది. నిన్న మేనేజ్మెంట్ చర్చలు చేశారు. వాళ్ళకి అవకాశం కూడా ఇచ్చాము. సార్, మీరు బయోమెట్రిక్లో 240 మందిని రీప్లేస్మెంట్ చేయండి, లేని ఎడల మీరు ఏదైతే మెడికల్ పేరుతో భయాందోళన చేస్తున్నారో ఆ మెడికల్ అవాయిడ్ చేయండి అని చెప్పడం జరిగింది. దాన్ని వాళ్ళు తాత్కాలికంగా మేము అవాయిడ్ చేస్తామని చెప్పారు. తాత్కాలికంగా అవాయిడ్ చేసినా పర్వాలేదని చెప్పేసి మేము ఒప్పుకునే తరుణంలో ఈ యొక్క మేనేజ్మెంట్ దానికి కూడా అగ్రి అవ్వకుండా, వాళ్ళు పెట్టుకున్న పాయింట్లకే వాళ్ళు అగ్రి అవ్వకుండా చేతులు పైకి చూపించి మా పైన స్టీల్ సెక్రటరీ గారు ఉన్నారు, వాళ్ళతోనే మాట్లాడి ఈ పని చేయగలం తప్ప మేము ఎటువంటి సాయం మీకు చేయలేము, మీకు నచ్చిన పని మీరు చేసుకోండి అనే తరుణంలో వ్యవహరిస్తున్నారు. అంటే ఈ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా వీళ్ళు నడిపించే ఉద్దేశం లేదని అయితే మటుకు మాకు అనిపిస్తుంది. అయినా సరే కార్మికులు స్టీల్ ప్లాంట్ లాసిపోవాలని, స్టీల్ ప్లాంట్ని ఇక్కడ నుండి తరలించేయాలని అయితే ఆలోచించడం లేదు. స్టీల్ ప్లాంట్లో కార్మికుడు ఖచ్చితంగా ఉపాధి కోల్పోకుండా ఇక్కడ బతకాలనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఒకరోజు టోకెన్ సమ్మెకి పిలుపునిచ్చి ఈ టోకెన్ సమ్మెని 100% ఇప్పుడు ఏ షిఫ్ట్లో వచ్చిన వాళ్ళందరూ కూడా సక్సెస్ చేశారు. అలాగే general, B shift, night duty వాళ్ళు కూడా సక్సెస్ చేస్తారు. ఈరోజు సమ్మె అయితే మటుకు విజయవంతంగా ముగుస్తుందని తెలియజేస్తున్నాం.